ఓకే, ఉదయమే 5:30 6 గంటల ప్రాంతంలో ఒక విషాదకరమైనటువంటి వార్త వినడం చాలా బాధ అనిపించింది. దివంగత నేత మరి సాయన్న గారు 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో అనేక సార్లు కంటోన్మెంట్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం, ఆయన లాస్ట్ టైం ఆరోగ్యరీత్యా పోయిన సంవత్సరం మరణించినటువంటిది. ఇప్పటికి సంవత్సరం 3 రోజులే అవుతుంది. మొన్ననే వారి యొక్క వర్ధంతి కూడా చేపట్టడం జరిగింది. బట్ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో మరి మా పార్టీ అధ్యక్షుల వారు కేసీఆర్ గారు వారి కుటుంబానికి టికెట్ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే అమ్మాయికి టికెట్ ఇవ్వడం, అమ్మాయి కూడా మంచి మెజారిటీతో గెలవడం, అంటే కంటోన్మెంట్ ప్రజలు ఆ కుటుంబాన్ని, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఆ కుటుంబాన్ని ఏ విధంగా గౌరవిస్తారో మనం చూసినాం. బట్ ఉదయము ఇటువంటి సంఘటన జరగడం, చిన్న వయసు అమ్మాయి, ఎంతో భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో మరి ప్రజలకు కానివ్వండి విశేషమైనటువంటి సేవలు అందించేటువంటి అవకాశం. బట్ పొద్దున పొద్దున యాక్సిడెంట్లో మరణించిందని చెప్పి ఫోన్ రావడం, ఆ తర్వాత టీవీలు చూస్తే ఆ టీవీలలో కూడా ఆ జరిగిన యాక్సిడెంట్ విజువల్స్ చూపించడం మా అందరికీ చాలా బాధాకరమైనటువంటిదే కాకుండా చాలా విషాదకరమైనటువంటిది. ఇటువంటి సంఘటన జరుగుతుందని చెప్పి మనం ఎవరం కూడా ఊహించినటువంటిది కాదు. బట్ విధిని మనం ఏం చేయలేం కాబట్టి మరి జరిగిన సంఘటన పట్ల మరి ఆ కుటుంబానికి మనము ధైర్యాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ భగవంతుడు ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి కొద్ది క్షణాల్లో డెడ్ బాడీ ఇక్కడికి రావడం జరుగుతుంది. పోస్ట్మార్టం నిమిత్తం వారి యొక్క స్వగృహమైనటువంటి అశోక్ నగర్ దోమలగూడ ప్రాంతానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది.
ప్రాంతంలో ఓఆర్ఆర్ పైన సుల్తాన్పూర్ గేట్ వద్ద ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు చనిపోయినారు. డ్రైవర్ ఆకాష్కి ఇంజరీస్ అయినాయి, అవుట్ ఆఫ్ డేంజర్ అనుకుంటున్నాం. Femur bone fracture.
వెహికల్ కంట్రోల్ టోల్ గేట్ దాటిన తర్వాత కొద్దిగా అతని డార్క్ కళ్ళు మూసిపోయినట్టు అనిపించింది అంటున్న డ్రైవర్. లెఫ్ట్ సైడ్ బ్యారియర్కి బండి హిట్ ఇచ్చింది. లెఫ్ట్ సైడ్ మేడం కూడా లెఫ్ట్ సైడ్ కూర్చుంది. స్పాట్ చనిపోయారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాదు, డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అన్ని టీమ్స్ కూడా, పోలీస్ టీమ్స్ కూడా వస్తున్నాయి. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తి వివరాలు చెప్తాం.